పెళ్ళాంతో పెళ్ళి పన్నెండవ భాగం. పదకొండవ భాగంలో ఐశ్వర్య రూమ్లో లక్కీ, నవకుమార్, బాలు అందరూ ఉంటారు, మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక కంటిన్యూషన్. గుడ్, నాతో ఉండు బాలు, నిన్ను సూపర్ స్టార్ చేసేస్తాను అంది ఐశ్వర్య వరమిస్తున్న దేవతలాగా. నవకుమార్ వైపు తిరిగింది ఐశ్వర్య. బాలునే మన హీరో నవకుమార్, నువ్వు డైరెక్టర్వి. అరే ఇంకో శాండిల్ ఖాళీగానే ఉండిపోయిందే, షాంపెన్ తాగుతావా నవకుమార్ అని అడుగుతుంది. నవకుమార్ గుండె ఒక్కసారి ఆగి మళ్ళీ కొట్టుకోవడం మొదలెట్టింది. అతను అష్టావక్రుడు లాంటివాడు, రచయితల్లో శాడిస్ట్ అతను. కానీ ఈ ఐశ్వర్య శాడిజంతో పోలిస్తే అతను మునిపుంగవుడు లాంటివాడన్నమాట. తాగు నవకుమార్ అంది ఐశ్వర్య. నిజం చెప్పాలంటే తాగడానికి ఏమీ అభ్యంతరం లేదు నవకుమార్కి. పవర్ గేమ్లో ఒక్కోసారి లొంగిపోవడం కూడా దెబ్బతీయడం లాంటిదే అని అతనికి స్వానుభవం. దొంగ దెబ్బ తీయడంలో అతన్ని మించిన వీరుడు లేడు. తాగడానికి అభ్యంతరం లేదు కానీ ఈ బాలుగాడి ముందా, వీడొక బా బ్రాడ్కాస్టింగ్ ఛానల్ లాంటివాడు. వీడే కోడై లోకమంతా వినబడేటట్లు కోస్తాడు. తనేమో పబ్లిసిటీ ద్వారా పాపులారిటీ సంపాదించుకున్నవాడు. ఆ ఇమేజ్ అంతా పోతే అని ఆలోచిస్తున్నాడు. తనలాంటి వాళ్ళు విజయం సాధించాలంటే ఎన్నో మెట్లు దిగాలని అతనికి తెలుసు. ఈ బాలుగాడు పక్కన లేకపోతే తను వెధవది మెట్లు దిగడం ఏమిటి, వంద మెట్లు జర్రుం జారి ఉండేవాడు. చేతిలో ఉన్న శాండిల్ వైపు చూశాడు నవకుమార్. అతని చెయ్యి కదలబోయేటంతలో ఫోన్ మోగింది. ఫోన్ చూడు అంది ఐశ్వర్య. బతుకు జీవుడా అన్నట్లు ఫోన్ అందుకున్నాడు నవకుమార్. లైన్లో సూపర్ హీరో ఉన్నాడు. ఇలాతే అని ఫోన్ అందుకుంది ఐశ్వర్య. తెచ్చిపెట్టుకున్న ఎగ్జైట్మెంట్తో, ఓ హే థ్రిల్లింగ్, లైన్లో నిజంగా అవతల వైపు ఉన్నది మీరేనా? మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలని ఎన్నిసార్లు ట్రై చేశానో, ఇవాళ మీరే ఫోన్ చేయడం. హే లక్కీ అంది. నేను మీకోసం కనీసం మూడు వందల సార్లు ట్రై చేశాను మిస్ ఐశ్వర్య అన్నాడు సూపర్ హీరో. నన్ను అందరూ మేడం అని పిలుస్తారు, కానీ మీకు ఎగ్జంప్షన్, మీరు సూపర్ స్టార్ కదా అంది. మొహమాటంగా నవ్వాడు అతను. మీరు నన్ను మేడం అని పిలవక్కర్లేదు, అమ్మగారు అని పిలిస్తే చాలు, ఓకే అంది ఐశ్వర్య. వాట్ అని అంటే, నా పిక్చర్లో మీకు చాలా మంచి రోల్ ఉంది, once in a life time role, ఒక కొజ్జా పాత్ర. ఆ కొజ్జా హీరోయిన్ని పెంచుతాడు. మీ టాలెంట్ చూపించడానికి మంచి స్కోపు, నేషనల్ అవార్డు రావచ్చు. What say you అంది Aishwarya. This is too much, ఇంకా ఉంటాను అని కోపంగా అని ఫోన్ డిస్కనెక్ట్ చేయబోయాడు సూపర్ హీరో. డిస్కనెక్ట్ చేస్తే మళ్ళీ వెయ్యి జన్మలెత్తినా నా లైన్ దొరకదు, విను అని కఠినంగా చెప్పి అంతలోనే మృదువుగా గొంతు మార్చి, నీ A K forty seven assault rifle ఎట్లా ఉంది? కోళ్ళని కొక్కిరాలని కాల్చడం మాత్రమేనా? అసలైన పనికి యూజ్ చేస్తున్నావా అంది. ఆగ్రహంగా అన్నాడు సూపర్ హీరో.
This is too much. నా దగ్గర ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్ ఎందుకు అంటుంటే, ఉందో ఎందుకు ఉండాలో నీకు తెలుసు, నాకు తెలుసు. నీ అండర్వరల్డ్ ఫ్రెండ్స్ పేర్లన్నీ నాకు తెలుసు. కానీ నాకు ఉన్న సిఐఏ కనెక్షన్స్ నీకు తెలీదు. సిఐఏ తెలుసా? సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ, అమెరికన్ గూఢచారి సంస్థ. దాని చీఫ్ క్రిస్ కొలంబస్ నా పర్సనల్ ఫ్రెండ్. నీకు ఏకే ఫార్టీ సెవెన్ ఇచ్చింది అఖ్తర్ అహ్మద్. రెండు మెషిన్ పిస్టల్స్, ఒక స్మిత్ అండ్ వెస్సన్, ఒక రెమింగ్టన్, మూడు కోల్స్, the works. ఎందుకు ఇన్ని ఆయుధాలు నీకు? ఈ దేశం అంటే పడదా? ఓకే, నువ్వు కొజ్జా వేషం వేస్తున్నావు. సింగిల్ షెడ్యూల్ షూటింగ్. మూడు నెలల పాటు వేరే వ్యాపకాలేం పెట్టుకోకు. నాకు నీతో అవసరం ఎప్పుడు వస్తుందో తెలియదు. డేట్స్ నీకు తర్వాత చెప్తాను అంది. అది మామూలుగా హీరోలతో జరిగే సంభాషణకి రివర్స్లో ఉంది. వినబడిందా? అర్థమైందా అంది ఐశ్వర్య. ఎస్ మిస్ మేడం అన్నాడు. అమ్మగారు అనమన్నాను అంది. అలాగే అమ్మగారు అన్నాడు అతను. That's good. By the by, shooting technique తెలుసుకోవాలంటే నేను చెప్తాలే. సినిమా షూటింగ్ కాదు, గన్స్. రెమింగ్టన్ మంచి గన్, క్రిస్ చెప్పాడు అంది. నేనింక ఉండనా అమ్మగారు అన్నాడు హీరో వణుకుతున్న గొంతుతో. నవ్వి ఫోన్ డిస్కనెక్ట్ చేసింది ఐశ్వర్య. ఇదంతా చూస్తూ వింటున్న నవకుమార్ మనసులోనే గజగజ వణుకుతున్నాడు. తను ఎరక్కపోయి ఈ సెటప్లో ఇరుక్కున్నానేమో అతనికి దడ పుట్టుకొస్తోంది. ఈ పిల్లకి అండర్వరల్డ్ డాన్స్ అన్నా భయం లేదు. C I A chief personal friend. Navakumar, ఇవాళ నుంచి షూటింగ్ పూర్తయి ఫస్ట్ కాపీ వచ్చేదాకా నువ్వు ఇక్కడే ఉంటున్నావు. హౌస్ అరెస్ట్ అనుకో. ఇంకో విషయం, నా యూనిట్లో ఎవ్వరూ కూడా చుక్క లిక్కర్ తాకూడదు. నా యూనిట్లో ఎవ్వరూ సిగరెట్ కాల్చడానికి వీల్లేదు. తాగి తందనాలాడడానికి వీల్లేదు. ఆడవాళ్ల వ్యవహారాలు పనికిరావు. Work work and more work. ఎవడన్నా దారి తప్పాడంటే తోలు ఒలుస్తాను. తాగదలుచుకుంటే చివరి గుక్క ఆ చెప్పులో ఉంది అంతే. ఇంకా సినిమా తప్ప వేరే ధ్యాస ఉండకూడదు అంది ఐశ్వర్య హంటర్ వాలీకి భేటీలాగా. హీనస్వరంతో అడిగాడు నవకుమార్. మేడం, అమ్మగారు, ఇంతకీ మనం ఎలాంటి సబ్జెక్టు తీస్తాం అని. ఒకే సబ్జెక్టు, ఎర్ర సినిమా. రౌడీలు బానబొజ్జల వాళ్ళు కూడా ఎర్ర సినిమాల మీద పడి ఇంకా బొజ్జలు పెంచుతున్నారుగా. జనం తాలూకు బీదరికం మనకు డబ్బు తెచ్చి పెడుతుంది నవకుమార్. బీదరికం మీద ఎర్రెర్రటి కథ తయారు చేయి అంది. మళ్ళీ తోటలోకి వచ్చింది ఐశ్వర్య. సూపర్ హీరోని జీరోగా మార్చేసిన తర్వాత ఆమె మనసు కాస్త ఉల్లాసంగా ఉంది. వైట్నీ హౌస్టన్ పాట ఒకటి హమ్ చేస్తూ చేతులు వెనక్కి కట్టుకుని నడుస్తూ వెళ్తోంది ఐశ్వర్య. ఉన్నట్టుండి ఓ చోట ఆగింది. ఎదురుగా కాశీ ఉండే సర్వెంట్ క్వార్టర్స్. క్వార్టర్స్ తలుపు బిడాయించుంది. తలుపు దగ్గర కావలి కాస్తున్నట్లుగా కూర్చుని ఉన్నాడు బాలు. ఆనందమంతా ఒక్కసారిగా ఆవిరైనట్లు అనిపించింది ఐశ్వర్యకి. కాశీ క్వార్టరు తలుపు వేసి ఉంది. బాలు కాపలా. ఎవరున్నారు లోపల అంటే ఇంకెవరు అని అడిగింది. కాశీ, లక్కీ.
అంటే హారిబుల్, వీళ్ళ రొమాన్స్ ఇప్పుడే ఫిజికల్ లెవెల్కి వచ్చేసిందా అప్పుడే అని అనుకుంది. చకచకా అక్కడికి వెళ్ళింది. ఎవరు లోపల అంది బాలుతో. బాలు భయభ్రాంతుడైపోయినట్లు కనబడ్డాడు. మేడం, లోపలికి వెళ్తే మీకు చాలా బాధ కలుగుతుంది అని అన్నాడు. అడ్డం లేకపోతే నీకు చాలా బాధ కలుగుతుంది బాలు అంది. తలుపుకు తాళం వేసింది. తాళం నా దగ్గర లేదు అన్నాడు బాలు. తాళాలు నాకడ్డమా అని ఒడుపుగా అరచేతి అంచుతో గడియ మీద కొట్టింది ఐశ్వర్య. ఆ కరాటే దెబ్బకి తాళం గొళ్ళెం రెండూ విరిగాయి. తలుపు తీసుకుని లోపలికి వెళ్ళింది ఐశ్వర్య. లోపల షాక్ అయిపోయింది ఐశ్వర్య. లోపల తను ఊహించినట్లుగా లక్కీ కాశీ లేరు. అక్కడ ఉన్నది పార్వతి, తన సవతి తల్లి. నువ్వా ఇక్కడా అంది ఐశ్వర్య అసహ్యంగా ఆమె వైపు చూస్తూ. నేనే నాన్న అంది. నిటారుగా నిలబడింది ఐశ్వర్య. సిగ్గు లజ్జ అంటే ఏమిటమ్మా అంది వ్యంగ్యంగా. నాకు ప్రేమ అభిమానాలు అంటేనే తెలుసు చిట్టి తల్లి అంది. నిన్ను వెళ్ళిపోమ్మని ఇంకా స్పష్టంగా చెప్పాలా అమ్మా అని అంది. అది కష్టం బంగారు, నిన్ను వదిలి వెళ్ళిపోయే ముందు ఈ ప్రపంచాన్నే వదిలి పెళ్ళి వెళ్ళిపోవడం తప్పదు అందామె. ఇంకో టైంలో అయితే ఇంకో పది మాటలు పదునైన బాణాల్లాగా వదిలి ఉండేది ఐశ్వర్య. కానీ తను ఆ టైంలో కన్ఫ్యూజ్ అయి ఉంది. కాశీ లక్కీ ఇక్కడ ఉంటారని ఊహించింది తను. ఆ ఊహ తప్పైంది. కానీ తన ఊహ తప్పైనందుకు తనకెందుకింత రిలీఫ్గా ఉంది? వాళ్ళిద్దరూ కలిస్తే తనకేమిటి? కలిసి కట్టకట్టుకుని ఏట్లో దూకితే తనకేమిటి? కాశీ లక్కీ కలిసి అక్కడ కనబడనందుకు తనకు ఎంతో సంతోషంగా ఉందన్న నిజాన్ని ఆమె మనస్సు ఒప్పుకోలేకపోతోంది. బయటికి వచ్చింది ఐశ్వర్య. బాలు కూడా ఆమెతో పాటే వచ్చాడు. మన్నిస్తానంటే మనసులో మాట చెబుతాను, మీ సవత్తల్లి గారిని ఇక్కడ తెచ్చిపెట్టింది నేనే అన్నాడు బాలు నెమ్మదిగా. ఎందుకు అంది ఐశ్వర్య కోపంగా. ఆవిడతో మనకెంతో పని ఉంది మేడం అన్నాడు. ఏం పని అని అడిగింది. ఆస్తిపాస్తుల తాలూకు రాతకోతలు సరిగ్గా జరక్కముందే ఆవిడని తగలేస్తే ఆ తర్వాత తిప్పలు మనకే కదా, కోపగించుకోకుండా ఆలోచించండి అన్నాడు అతను. బాలు వైపు నిశితంగా చూసింది ఐశ్వర్య. తన అంచనా తప్పు కాలేదు. తనకి లక్కీ దూరమైపోతోంది. ఆమె ప్లేస్ని ఆక్రమించడానికి తగిన క్వాలిఫికేషన్లు చాలా ఉన్నాయి బాలులో. కానీ కానీ లక్కీ తనకు దూరమైపోవడం చిత్రంగా లేదు బాలు, చిత్రంగా లేదు అని ఆలోచిస్తోంది. గతంలో ఓ మోసగాడి కోసం పోటీ పడి పంతాలకు పోవడంతో పరిచయం మొదలైంది. ఆ తర్వాత ఆ మొగాడు నీల్ కుమార్ లక్కీకి అన్యాయం చేస్తే అతని మీద పగ తీర్చుకోవడానికి గాను ఇద్దరూ దగ్గరయ్యారు. ఇప్పుడు మళ్ళీ ఇంకో మొగాడి కారణంగా మళ్ళీ ఇద్దరూ దూరం కావడం చిత్రంగానూ ఉంది, చాలా చీప్గానూ ఉంది. అప్పట్లో తనకి నీల్ కుమార్ మీద ఇంట్రెస్ట్ ఉండేది, కనీసం ఉండేదని తను భ్రమపడేది. కానీ ఈ కాశీగాడితో తనకేమిటి?
మట్టి పిసుక్కునే వెధవ. వీడితో లక్కీ లవ్లో పడిపోవడం ఒక మిరాకిల్ నిజంగానే. చటుక్కున ఆగింది ఐశ్వర్య. ఇదేమిటి అంది చెట్టు కింద ఉన్న ఓ రాతి విగ్రహాన్ని చూపిస్తూ. అమ్మవారి విగ్రహం అన్నాడు బాలు. ఎవరు పెట్టారిక్కడ అని అడిగింది. అమ్మగారు అని చెప్పాడు. ఏ అమ్మగారు అంటే మీ అమ్మగారు పార్వతి గారు అని చెప్పాడు. కాశీగాడితో చెప్పు దాన్ని ఇక్కడి నుంచి తీసేయమని అంది. ఎస్ మేడం అన్నాడు అతను. నువ్వు వెళ్ళి నవకుమార్ని తీసుకుని ఆఫీస్కి రా అంటే ఎస్ మేడం అన్నాడు అతను. బాలు అని పిలిస్తే ఎస్ మేడం అన్నాడు. ఇందాక నేను వచ్చేసరికి నువ్వేదో జానపద గీతం పాడుతున్నావు కదా? Yes madam. ఏం పాట అది అని అడిగింది. మల్లయ్య పాడేవాడు మేడం. ఏ మల్లయ్య? జామకాయ తెంపి తన కూతురికి ఇచ్చాడని మీరు వెళ్ళగొట్టేశారే ఆ మల్లయ్య మేడం అని చెప్పాడు. పాట బాగుంది బాలు అంది. ఇంకా చాలా పాటలు ఉన్నాయి మేడం, మల్లయ్య పాటలు అల్లి పాడేవాడు అని చెప్పాడు. అయితే అవి మన ఎర్ర సినిమాలో పెట్టేద్దాం, ఖర్చు కూడా కలిసి వస్తుంది మేడం అన్నాడు బాలు. ఎలా అని అంటే ఆ పాటలన్నీ మన తోటలోనే అల్లాడు మల్లయ్య, మన తోటలో అల్లిన పాటలు కాబట్టి అవి మన పాటలే మేడం అని అన్నాడు. బాలు వైపు ప్రశంసాపూర్వకంగా చూసింది ఐశ్వర్య. ఉండాల్సిన వాడు వీడు అనుకుంది మనసులోనే. స్క్రిప్ట్ వర్క్ శరవేగంగా జరుగుతోంది. తను పేరుకు రైటరు డైరెక్టరే గాని నిజానికి తనని ఐశ్వర్య ఓ స్టెనోలాగా వాడుకుంటోందని గ్రహించడానికి నవకుమార్కి ఎక్కువ రోజులు పట్టలేదు. ప్రతి విషయం తనే చెబుతుంది, తన పాయింట్ని తనే ఖండిస్తుంది, కొత్త పాయింట్ వెతుకుతుంది, డైలాగులన్నీ తనే డిక్టేట్ చేస్తుంది, వాటిని ఫెయిర్గా రాసుకురమ్మంటుంది. సూపర్ హీరో పని ఇంకా ఘోరంగా ఉంది. పోలీస్ కేసులో ఇరుక్కున్నవాడు ప్రతిరోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళి హాజరు వేయించుకోవాల్సి వచ్చినట్లుగా అతను రోజు ఐశ్వర్యకి ఫోన్ చేయాలి. తను ఆమె సేవ కోసం రెడీగా ఉన్నానని, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తానని చెప్పాలి. కొత్త పిక్చర్లు ఒప్పుకోవడానికి లేదు, పాత పిక్చర్లు పూర్తి చేయడానికి లేదు. స్క్రిప్ట్ రెడీ చేసింది ఐశ్వర్య. బాలు సాయంతో షార్ట్ డివిజన్ కూడా ఆమె చేసేయడం డైరెక్టర్ నవకుమార్కి చిన్నతనం అనిపించింది కానీ నోరు మెదపలేదు. స్క్రిప్ట్ పర్ఫెక్ట్గా వచ్చిందనుకున్న తర్వాత దానిని టైప్ చేయించి బైండ్ చేయించింది ఐశ్వర్య. తర్వాత విలేకరుల సమావేశం ఏర్పాటు చేసింది. హీరో తన ఇంటి కుక్క అయిన కాశీ అని చెప్పింది. హీరోయిన్గా కొత్త అమ్మాయిని ఇంట్రొడ్యూస్ చేస్తానని చెప్పింది. ఇదంతా ప్రసన్నవదనంతో వింటున్నాడు నవకుమార్. ఈ పిల్ల she devil నిజంగానే. ఎప్పుడు ఏం మాట్లాడుతుందో తెలియదు, ఎప్పుడు ఏం చేస్తుందో తెలియదు. కాశీనే హీరో అని రిపోర్టర్లను బురిడి కొట్టిస్తోంది. అలా ఎందుకు చేయడం? ఎందుకంటే ఇదంతా ఆమెకి ఒక ఆట. మనసులోనే నవ్వుకుంటున్న నవకుమార్ నెత్తిన హఠాత్తుగా చల్లటి మంచుదిమ్మె ఒకటి పడినట్లయింది. ఐశ్వర్య చెబుతోంది, పిక్చర్ని నేనే డైరెక్ట్ చేస్తున్నాను. స్టోరీ, స్క్రీన్ ప్లే, సంగీతం, ఆర్ట్, ఎడిటింగ్, డైరెక్షన్ అన్నీ నేనే. One man, I mean one woman show. ఆమె చెప్పిందంతా రాసుకున్నారు విలేకరులు. తర్వాత ప్రశ్నలు మిగతా విషయాల మీదకు వెళ్ళాయి. మీకు ఇండియా అంటే చాలా చీప్ ఇంప్రెషన్ ఉందని, ఇండియాని కొల్లగొట్టడానికే మీరు అమెరికా నుంచి వచ్చారని ఒక టాక్ ఉంది. అది ఎంతవరకు నిజం? అడిగాడు ఒక విలేఖరి.
ఎవరు అన్నది, ఇండియా అంటే ఎంత ఇష్టం లేకపోతే నేను మన జాతీయ పతాకాన్ని జాకెట్గా కుట్టించుకుంటాను, నా దేశభక్తి ఎవరికీ తీసిపోదు అంది ఐశ్వర్య. అప్పటిదాకా ఆమె అందాన్ని మాత్రమే ఆస్వాదిస్తున్న వాళ్ళంతా ఒక్కసారిగా ఆమె జాకెట్ వైపు చూశారు. నిజమే, మువ్వన్నెల జాతీయ పతాకంతో జాకెట్ కుట్టించుకుంది ఐశ్వర్య. మీరిప్పటిదాకా ఎంతమంది మినిస్టర్లను కొనేసి ఉంటారు అడిగాడు ఇంకో విలేఖరి గడుసుగా. రేట్లు గుర్తున్నాయి, నంబరు గుర్తులేదు అంది ఐశ్వర్య నవ్వులు. లేటెస్ట్గా కొనేసిన మినిస్టర్ పేరేమిటి అని అడిగాడు. కొద్దిగా ఆలోచించినట్లు నటించి భుజాలు ఎగరేసింది ఐశ్వర్య. నో యూజ్, లేటెస్ట్గా కొన్న లిప్స్టిక్ ఏదో చెప్పమంటే చెప్పగలను అంది. మళ్ళీ నవ్వులు. ఇలా మినిస్టర్లని ఎమ్మెల్యేలని అందరినీ కొనేసి మీరే చీఫ్ మినిస్టర్ అయిపోతారా అని అడిగారు. ప్రైమ్ మినిస్టర్ కంటే తక్కువ పోస్ట్ అయితే పరువు తక్కువ అంది ఐశ్వర్య. గొల్లు నవ్వులు. ఆ ప్రెస్ కాన్ఫరెన్స్తో మీడియా డార్లింగ్ అయిపోయింది ఐశ్వర్య. ఒరే ఛాంపియన్ పిలిచాడు మూర్తిగారు కాశీ క్వార్టర్ ముందు నిలబడి. వాకింగ్కి వెళ్తా వెళ్తున్నాడు ఆయన. పక్కన కాశీ లేకపోతే కాలు కదపలేని స్థితికి వచ్చేశాడు ఆయన. కాశీ పలకలేదు. ఓయ్ ఛాంపియన్ అన్నాడు మూర్తిగారు మళ్ళీ. తలుపు నెమ్మదిగా తెరుచుకుంది. నమస్కారం అని వినబడింది ఓ స్త్రీ గొంతు. ఉలిక్కిపడ్డాడు మూర్తిగారు. అది పార్వతి గొంతు. ఐశ్వర్య పార్వతిని చాలా అగౌరవంగా వెళ్ళగొట్టేసిందని ఇప్పుడే తెలిసింది అతనికి. ఎంతో బాధపడ్డాడు. కానీ ఆమె ఇక్కడ. నమస్కారం అమ్మా అన్నాడు ఆదరంగా. ఒక్క నిమిషం మీతో మాట్లాడొచ్చా అంది పార్వతి. అయ్యో ఎంత మాట, చెప్పండి అన్నాడు. శ్రీ నా ప్రాణమని మీకు తెలుసు అంటే అది ప్రత్యేకంగా చెప్పాలా అమ్మా అన్నాడాయన. శ్రీని నా రెక్కల్లో పొదువుకుని పెంచాను. నా చిట్టి తల్లి పెద్దదైంది, తనకి రెక్కలొచ్చాయి అంటే ఇనుప రెక్కలు అన్నాడు మూర్తిగారు ఆ కుటుంబం మీద తనకు ఉన్న నైతిక అధికారంతో. దాన్ని ఏమీ అనకండి, శ్రీకి రెక్కలు వచ్చాయి, గూట్లో నుంచి నన్ను వెళ్ళిపోమ్మంది, ఇంకా దేవుడే దిక్కు నాకు. మధుర బృందావనంలో నాలాంటి అభాగిన్లు చాలామంది చివరి రోజులు గడిపేస్తుంటారు. నా ప్రయాణానికి ఏర్పాట్లు చేయగలరా అంది బాధగా అన్నాడు మూర్తిగారు. అమ్మా, మీరు పెద్దవారు, చిన్నపిల్ల పిల్లతనంగా ఏదో అందని మీరు పట్టించుకుంటే ఎట్లా? ఐశ్వర్యని అతి గారాబం చేశాము. ప్రేమ అనేది పెంపకంలో ఉండాల్సిన బాధ్యతలని మర్చిపోయేలా చేయకూడదు. కానీ మనం మర్చిపోయాం. ప్రేమ ఎక్కువై పెంపకం తప్పుదారిన పడిన బాధ్యత మీ మీద నా మీద కూడా ఉంది. మీరు శ్రీని ఇలా వదిలేసి వెళ్తే ఇంకా తను పూర్తిగా అదుపు తప్పుతుంది. నాకు కొంచెం టైం ఇస్తే నేను అన్ని వ్యవహారాలు ఓ కొలిక్కి తీసుకురాగలనని అనుకుంటున్నాను. దయచేసి శ్రీని దిక్కులేని దానిలా చేసి వెళ్ళిపోకండి అన్నాడు. దిక్కు చూపించే వెళ్ళాలని కోరికగా ఉంది మూర్తిగారు. అంటే అంటే మీ ఉద్దేశ్యం అని అన్నారాయన.
అన్నీ తెలిసిన వారు మీకు చెప్పాలా? దిక్కులేని వారికి దేవుడే దిక్కు అని కదా పెద్దలు చెప్పేది. నేను బృందావనం వెళ్ళిపోతున్నాను. శ్రీని కూడా దేవుడి నీడలో చేర్చాలని అంటుంటే నాకు అర్థం కావడం లేదమ్మా అందామె. మూర్తిగారు, శ్రీ సినిమా తీస్తోందిట, నిజమేనా అంది. షూటింగులకు అన్నీ సిద్ధంగా ఉన్నాయమ్మా అన్నాడు. మూర్తిగారు, నేను ఎక్కువ చదువుకోని దాన్ని, లోకజ్ఞానం లేని దానిని, చాలా పరిమితమైన నా తెలివికి ఒక ఆలోచన తడుతోంది అని అందామె. ఏమిటది అన్నారాయన. శ్రీని ఒక్కసారైనా గుడికి తీసుకువెళ్లాలని ఇన్నేళ్లుగా ఎంతో ప్రయత్నించాను, కుదరలేదు. నాకు తెలుసు అన్నాడాయన. మూర్తిగారు, ఒక్క సహాయం చేసి పెట్టండి. భగవంతుడి సృష్టి అంతా మాయ. ఆ మాయలో మహామాయ లాంటిది సినిమా. అక్కడ సృష్టికి ప్రతి సృష్టి జరుగుతుంది. సినిమా ప్రారంభోత్సవం నాడు ముహూర్తానికి పెద్దలందరూ వస్తారు కదా అంటే అది సహజం అన్నాడాయన. శ్రీ కూడా వచ్చి తీరుతుంది అవునా అందామె. రాకపోతే ఎలాగా అన్నారాయన. మూర్తిగారు, ఆ ముహూర్తం సీను ఒక గుళ్ళో ఉండేటట్లు చేస్తే అది నిజం గుడే కానక్కర్లేదు, ఒక సెట్టు వేయించండి. కనీసం గుడి సెట్టులోకి శ్రీ అడుగుపెట్టినా మిగతాది అంతా ఆ శ్రీకృష్ణ పరమాత్మే చూసుకుంటాడని నా నమ్మకం అందామె. దిమ్మెరపోయినట్లుగా చూశాడు మూర్తిగారు. అమ్మా, ఇది నా తలకు మించిన భారం కదా అన్నాడు. రెండు చేతులు జోడించింది పార్వతి. మూర్తిగారు, నేను ఎప్పుడూ ఎవరినీ దేనికోసం అడగలేదు, అది మీకు తెలుసు. ఈ ఒక్క విషయంలో మీ సాయం అడుగుతున్నాను. మీ మీద శ్రీకి ఎంతో గౌరవం, మీరేం చేసినా ఏమీ అనదు, కాదనకండి అంది. నవ్వారు మూర్తిగారు. గౌరవం అనేది నిలబెట్టుకున్నంత వరకే నిలుస్తుందమ్మా. ఈ ఇన్సిడెంట్ తర్వాత ఇంక నేను ఏ కాశీనో రామేశ్వరమో వెళ్ళిపోవలసి వస్తుందనుకుంటాను అంటే, అయితే మీరు ఆర్ద్రంగా అన్నాడు మూర్తిగారు. మీరు చెప్పారు, నేను చేయక తప్పదు. ఇంక అన్నింటికీ ఆ భగవంతుడే ఉన్నాడు. కానీ ఒక్క షరతు అన్నాడు ఆయన. ఏమిటి చెప్పండి అందామె. కనీసం నెల రోజుల పాటు మీరు ప్రయాణం మాట తలపెట్టనని మాట ఇవ్వాలి అన్నాడు. ఉన్నట్లుండి వెక్కిళ్ళు పెట్టడం మొదలుపెట్టింది పార్వతి. మీరు ఆ మాట అంటారని అనాలని ఎంత ఎదురు చూశానో. నాకు శ్రీని వదిలి వెళ్ళిపోవాలని ఏమాత్రం లేదు మూర్తిగారు. శ్రీ మాటల్లోనే చెప్పాలంటే నాకు సిగ్గు లజ్జ బొత్తిగా లేవు అందామె. అది తల్లి విషయంలో గొప్ప సుగుణం అవుతుందమ్మా. మీరన్నట్లే ముహూర్తం షాట్కి గుడిసెట్టు వేయిస్తాను అన్నాడు మూర్తిగారు. తర్వాత సర్కారీ సాధు ఆనందస్వామిని పిలిపించింది ఐశ్వర్య. సాధు మహారాజ్, షూటింగ్ అంతా రెడీ, ముహూర్తం మీరే పెట్టాలి అంది. ఓ అద్భుతమైన అనబోయాడు ఆనందస్వామి ఆనందంగా. మంచి ముహూర్తం కాదు, మంచి దుర్ముహూర్తం చూడండి. అమావాస్య, అర్ధరాత్రి, వర్జ్యం, రాహుకాలం, యమగండం అన్నీ కలిసి వచ్చేటట్లు పెట్టగలిగితే మీకు కనకాభిషేకం చేయిస్తాను అంది. నేను నిమిత్తమాత్రుణ్ణి, మీకు ఎలాంటి ముహూర్తం కావాలంటే అలాంటి ముహూర్తమే పెడతాను అన్నాడు ఆనందస్వామి అయోమయంగా.
తర్వాత నవకుమార్ని పిలిపించింది ఐశ్వర్య. అంతా రెడీనేనా అంది. అంతా రెడీనే, కానీ స్క్రిప్ట్ మార్చాల్సి వచ్చేట్టు ఉంది అన్నాడు నవకుమార్ నీళ్లు నములుతూ. What you mean? Script binding కూడా అయిపోయింది, అక్షరం కూడా మార్చడానికి వీల్లేదు అంది ఐశ్వర్య ఖండితంగా. ఇంతలో పక్కనే ఉన్న బాలు అందుకున్నాడు. మేడం, నేను అదే చెప్పాలని చూస్తున్నాను, అవకాశం దొరకలేదు, స్క్రిప్ట్ మార్చక తప్పదు అన్ అన్నాడు. ఏం రోగం అంది ఐశ్వర్య ఆగ్రహంగా. మన స్క్రిప్ట్ ప్రకారం మొదటి సీను ఒక వెట్టి చాకిరీ చేసే కార్మికుడి మీద గూడెం గుడిసెల సెట్టు వెయ్యాలి, కానీ మూర్తి సార్ గుడి సెట్టు వేయించారు అన్నాడు బాలు. ఏయ్ అంది ఐశ్వర్య కరుస్తున్నట్లు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అంది మళ్ళీ. సరిగ్గానే మాట్లాడుతున్నాను మేడం, మీరు గుడిసెల సెట్టు వేయించమన్నారు, మూర్తి సారు గుడి సెట్టు వేయించారు అని చెప్పారు. ఓహ్ అని ఆలోచనలో పడిపోయి మునిపంటితో పై పెదమి కొరు కొరికి పట్టుకుంది ఐశ్వర్య. ప్రపంచంలో ఉన్న పెద్ద బిజినెస్ మెన్ అంతా తనకు వ్యతిరేకంగా ఒక గ్యాంగ్గా తయారైనట్లే తన వాళ్ళు అనుకున్న వాళ్ళంతా కూడా ఇంకో గ్యాంగ్లా తయారవుతున్నారా? అందరూ కలిసి ఒక గ్యాంగ్గా తయారైనా ఆశ్చర్యమేమీ లేదు. కానీ కానీ మూర్తి అంకుల్ ఆయన కూడానా? తనేం చేస్తోందో తనకు తెలియకుండానే బాత్రూంలోకి వెళ్ళిపోయింది ఐశ్వర్య. తలుపు వేసుకుంది. వెంటనే చిన్నపిల్లలా వెక్కిళ్ళు పెట్టడం మొదలుపెట్టింది. తనకు ఊహ తెలిసాక ఏడవడం ఇదే మొదలు. ఆమె పెదాలు ఒకే వాక్యాన్ని పదే పదే పలుకుతున్నాయి. మూర్తి అంకుల్ కూడానా? చివరికి మూర్తి అంకుల్ కూడానా? నెమ్మదిగా వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి తల వంచేసి కన్నీళ్లు కారుస్తూ ఉండిపోయింది ఐశ్వర్య. ఐదు నిమిషాల తర్వాత కళ్ళు తుడుచుకుని సోప్తో మొహం కడుక్కుని పై పైన లిప్స్టిక్ రాసుకుని నాలుకతో దాన్ని పెదాల మీద సమంగా స్ప్రెడ్ చేసి తల పక్కకు తిప్పి అద్దంలో చూసుకుని ఒక్కసారి తల విదిలించి బయటకు వచ్చింది. కమాన్ అంది నవకుమార్తో. కమాన్ కమాన్ బాలు, నువ్వు కూడా కమాన్, హరి అప్ అంది. ఐశ్వర్య, నవకుమార్, బాలు ముగ్గురు కలిసి చకచక అడుగులు వేస్తూ దాడి చేయడానికి వెళ్తున్న అసాల్ట్ పార్టీలాగా గబగబా వెళ్ళి జిప్సీ జీపులో కూర్చున్నారు. తక్షణం జీపు స్టార్ట్ చేసి ర్యాష్గా ముందుకు ఉరికించింది ఐశ్వర్య. తోటలోనే ఒకవైపుగా వేసి ఉంది గుడి సెట్టు. సెట్టును సమీపించగానే సడన్ బ్రేకుతో జీపును ఆపింది ఐశ్వర్య. కిందకు దూకింది. అక్కడ మూర్తిగారు నవ్వు మొహంతో నిలబడి ఉన్నాడు. నిశ్శబ్దంగా చూశాడు ఐశ్వర్య వైపు. గుడిసెలతో ఉన్న గూడెం సెట్టు వేయించమని తనతో చెప్పింది ఐశ్వర్య. ఆ బాధ్యత పూర్తిగా తనకు అప్పగించింది. ఐశ్వర్యకి ఆగ్రహం కలుగుతుందని తెలిసి కూడా తను గుడిసెలకు బదులు గుడి సెట్టు వేయించాడు. ఏ పనిష్మెంట్కైనా రెడీ అన్నట్లు నిలబడి ఉన్నాడాయన. వందల సంవత్సరాల క్రితం రాజు సొమ్ముతో రాముడికి గుడి కట్టించేసిన భద్రాచలం తహసీల్దారు రా భక్త రామదాసు గోల్కొండ సుల్తాను తానీషా ముందు నేరస్తుడిలా ఇలాగే నిలబడి ఉండి ఉంటాడేమో.
You two uncle అంది ఐశ్వర్య ఆరోపణగా. I'm awfully sorry Sri, నువ్వు గుడిసెలు వేయించమన్నావట. నాకు అది గుడిసెట్టు అన్నట్టు వినపడింది. నువ్వు ఇప్పుడు మనసులో ఏమనుకుంటూ ఉంటావో నాకు తెలుసమ్మా. ప్రతి పని నేనే దగ్గరుండి చేసుకోవాలి. ఈ నౌకర్లకి అప్పచెప్తే నాశనం అయిపోతుంది అనుకుంటున్నావు అవునా? ఈ నౌకరు ముసలివాడైపోయాడమ్మా, వినికిడి శక్తి తగ్గిపోతోంది అని అన్నాడు. చటుక్కున ఆయన పక్కన చేరి అంకుల్ అంది ఐశ్వర్య అంటూనే ఆయన భుజం మీద తల ఆనించింది. God bless you my child అని ప్రేమగా తల నిమిరి, నేను కొన్ని పనులు చూసుకోవాలి, వెళ్ళిరానా అమ్మా అని కారెక్కబోతూ ఆగి, అన్నట్లు ఈ ముసలి నౌకరు ఇంకా నీ కొలువులో ఉన్నట్లేనా తల్లి, లేక ఉద్వాసన చెప్పేశావా అన్నాడు నవ్వుతూ. అయ్యో అంకుల్ అంది ఐశ్వర్య బాధగా. ఆయన కారు కనుమరుగవగానే కొద్ది క్షణాల పాటు అటే చూస్తూ ఉండిపోయి తర్వాత నవకుమార్ వైపు తిరిగింది ఐశ్వర్య. గుడిసెట్టు వేశారు, లోపల విగ్రహం కూడా పెట్టారేమో చూసిరా అని. నేను గుళ్ళోకి వెళ్ళను, నేను నాస్తికుడినే అన్నాడు. చూసిరా అంది. కిక్కురు మనకుండా లోపలికి వెళ్ళి వెంటనే తిరిగి వచ్చాడు నవకుమార్. ఉంది. ఏమిటి? విగ్రహం. ఒక్క క్షణం ఆలోచించింది ఐశ్వర్య. కమాన్ కమాన్ హరి అప్ అంది. ముగ్గురు మళ్ళీ ఆఫీస్ చేరుకున్నారు. లోపలికి వెళ్ళగానే అన్నాడు నవకుమార్, అందుకే అన్నాను స్క్రిప్ట్ మార్చక తప్పదని అని. స్క్రిప్ట్ మార్చడం నాకు ఇష్టమూ లేదు, స్క్రిప్ట్ మార్చే టైమూ లేదు అంది ఐశ్వర్య. రేపే షూటింగ్ కదా అన్నాడు బాలు. అవును, ఆనందస్వామి పెట్టిన దుర్ముహూర్తం రేపే అంది ఐశ్వర్య. కుర్చీలో కూర్చోగానే సాలోచనగా అంది ఐశ్వర్య. అయితే గుడిసెట్లో విగ్రహం కూడా పెట్టేశారన్నమాట. ఆహా అన్నాడు నవకుమార్. విగ్రహానికి ఏం చేస్తారు నవకుమార్ అంటే పూజ అని చెప్పాడు. సెట్లో విగ్రహం పెట్టాక మరి మనం కూడా పూజ చేయాల్సిందే, తప్పదు. మనమా పూజ అన్నాడు నవకుమార్ నివ్వెరపోతూ. అవును పూజే, మామూలు పూజ కాదు, బడితే పూజ చేస్తాం దేవుడు బొమ్మకి. నీకు రామస్వామి నాయకర్ ఇన్సిడెంట్ తెలుసా అంది. ఏ నవల్లోది అన్నాడు నవకుమార్ వెంటనే. నీ మొహం, నవల్లోది కాదు, రియల్ ఇన్సిడెంట్. ఇంగ్లీష్ నవలలు మక్కికి మక్కి తెలుగులోకి ఎక్కించడం తప్ప నీకు బొత్తిగా తెలివిలేనట్లుందే. రచయితవి కాకముందు ఏం చేసేవాడివి అంది ఐశ్వర్య గద్దిస్తూ. అదిరిపడి అన్నాడు నవకుమార్. ఓ పబ్లిసిటీ కంపెనీలో కాపీ రైటర్గా పనిచేసేవాడిని అన్నాడు వినయంగా. అట్లా చెప్పు, పబ్లిసిటీ ద్వారా ఓ కాపీ రైటర్ కూడా నిజం రైటర్లాగా చలామణి కావచ్చునని కనిపెట్టి లైన్ మార్చేసావన్నమాట. విను, తమిళనాడులో ద్రావిడ ఉద్యమానికి ఆదిపురుషుల్లాంటివాడు రామస్వామి నాయకర్. ఆయన నాస్తికుడు. ఒకసారి రాముల వారి విగ్రహాన్ని చెప్పులతో కొడుతూ మెడ్రాసు వీధులలో ఊరేగించాడు. అలాంటి ఇన్సిడెంటే మనం మన దుర్ముహూర్తం సీనుగా పెడదాం. భగవంతుడికి బడిత పూజ, భలే ఐడియా కదూ అంది. పెద్ద గొడవ అవుతుందేమో అన్నాడు నవకుమార్ నానుస్తూ. అవని, మన పిక్చర్కి గురించి నీకు నేను ప్రత్యేకంగా చెప్పాలా నవకుమార్?
అవును, I mean కాదు అంటే అన్నాడు నవకుమార్ కన్ఫ్యూజ్ అయిపోతూ. బడితే పూజ సినారియో చెబుతాను, రాసుకో అంది ఐశ్వర్య. పలకా బలపం పుచ్చుకున్న పిల్లాడిలా పెన్ను పేపరు పట్టుకొని కూర్చున్నాడు నవకుమార్. నేను డిక్టేట్ చేయడం మొదలె సీను డిక్టేట్ చేయడం మొదలెట్టింది ఐశ్వర్య. మధ్య మధ్యలో నవకుమార్ ఏదో చెప్పబోతే నోరెత్తకు అని గద్దించింది. బాలు చెబితే మాత్రం శ్రద్ధగా వింది. మర్నాటి ముహూర్తం షాటుకి దేవుడికి అవమానం చేసే సీను, దానికి తగిన డైలాగులు తయారయ్యాక మళ్ళీ లేచి నిలబడింది ఐశ్వర్య. పదండి అంది. రింగ్ లీడర్లాగా అయోమయం ఆమె ముందు నడుస్తుంటే వెనగ్గా బాలు, నవకుమార్ నడిచారు. వెళ్ళి జీప్ ఎక్కారు. జీపు గుడి సెట్టు దగ్గర ఆగింది. గబగబా లోపలికి వెళ్ళింది ఐశ్వర్య. సెట్ అంతా పరీక్షగా చూసింది. తర్వాత ఒక చాక్ పీస్తో కింద మార్క్ చేయడం మొదలెట్టింది. ముహూర్తం షాట్కి ఎవరెవరు వస్తారు, ఎవరు ఎక్కడ నిలబడాలి, ఏ టైంకి ఏం జరగాలి, అలా ప్రతి చిన్న డీటెయిలు కాగితం మీద రాయబడింది. దాని ప్రకారం నేల మీద గుర్తులు పెట్టబడ్డాయి. అంతా పూర్తి అయ్యాక నిటారుగా నిలబడి సెట్ అంతా పరీక్షగా చూసింది ఐశ్వర్య. అంత కొద్ది నిమిషాల ముందే అక్కడికి చేరుకున్న మూర్తిగారు కూడా నిశ్శబ్దంగా నిలబడి ఐశ్వర్య చేస్తున్నదంతా చూస్తున్నాడు. వెళ్ళిపోవడానికి వెనక్కి తిరుగుతూ అంది ఐశ్వర్య. ఇక నుంచి ఇదంతా నేనే టేక్ ఓవర్ చేస్తున్నాను. ఏ చిన్న మార్పు కూడా నాతో చెప్పకుండా జరగడానికి లేదు. భగవంతుడికి బడిత పూజ చేయడానికి దుర్ముహూర్తం రేపే. రేపు నేను సెట్లోకి వచ్చేదాకా ఇంకెవ్వరూ ఇందులోకి అడుగు పెట్టడానికి వీల్లేదు. ఎవ్వరూ, రిపీట్ ఎవ్వరూ కూడా లోపలికి రాకూడదు. బై అంకుల్ అని వెళ్ళిపోయి జీప్ ఎక్కింది. ఆ మాటలు తనని ఉద్దేశించి ఐశ్వర్య అన్నదని అర్థమైంది మూర్తిగారికి. ఆమె అఘాయిత్యపు చేష్టలు ఆయనకి కొత్త కాదు. విషాదంగా తల పంకించి తను కూడా వెళ్ళి తన కారులో కూర్చున్నాడు. ఓకే, పన్నెండో భాగం ఇక్కడితో ఆపేద్దాం. పదమూడో భాగంతో మళ్ళీ కలుద్దాం. Thank you.